హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం బెండకాయ పెరుగు తాలింపు చేసుకుంటున్నాము. దాన్ని బెండకాయ పెరుగు చట్నీ అని కూడా అనొచ్చు, లేదు బెండకాయ పెరుగు పులుసు అని కూడా అనొచ్చు. అది ఏ భాషలో చెప్తారో మీ ఇష్టం. అది వాటికి ఏమేం కావాలో చెప్తానండి. ఇదిగోండి, పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను నేను, ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర, ఇదిగోండి ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు అండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి బారుగా. ఇదిగోండి మనం కర్రీలా కాకుండా ఇలా బారుగా, చీలికలు అంటారు కదా, చీలికలు అలాగా. ఇగండి 2 ఎండుమిరపకాయలు, ఒక 4 ఎల్లుల్లిపాయ రేకలు, ఒక టీ స్పూన్ ఏమో తాలింపు దినుసులండి, ఒక 10 ఏమో మెంతులు. పెరుగు పులుసులోనే ఎప్పుడైనా కానీ మెంతులు వేసుకుంటే బాగా చలవ చేస్తుంది. ఇగోండి ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ పసుపు అండి, ఒక అర స్పూనే వేద్దాం కారం. అదేంటంటే కొంచెం కలర్ కోసం, కలర్ లుకింగ్ కోసం అంతే. ఇదిగోండి ఒక 50 గ్రాములు ఆయిల్ పడుతుంది. 50 గ్రాములు కూడా అక్కర్లేదండి, ఒక టీ స్పూన్ ఉంటుంది చూసారా, మంది స్పూన్ ఉంటుంది కదా పెద్ద స్పూను, దాంతో ఒక 3 వేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం ఆయిల్ ఎక్కువైనా పర్వాలేదు అంటే కనుక మన చారుగట్టు ఉంటుంది కదా దాంతో వేసుకోండి, ఏం కాదు. ఇదిగోండి తగినంత ఉప్పు. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ అండి పెరుగు. అది మనం తోడు పెట్టుకున్న పెరుగు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. లేదు తప్పదు అంటే ప్యాకెట్ వాడుకోవచ్చు. ఇదిగోండి నేను అర లీటర్ పెరుగు తీసుకున్నాను. తయారీ విధానం చూద్దాం రండి. గ్యాస్ వెలిగించుకుందామండి. ఇదిగోండి గిన్నె పెట్టుకుందాం, ఆయిల్ పోసుకుందామండి. నేను ఒక 50 గ్రాముల ఆయిల్ పోస్తున్నానండి. అంటే బెండకాయ ముక్కలు అవి వేగాలి కదా, అందుకని మీరు అలాగనే వేసుకోండి. ఇదిగోండి తాలింపు దినుసులు వేసేసుకుందాం. జీలకర్ర, తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు, మెంతులు. ఇదిగోండి వెనుమిరగాయలు నేను ఇలా వేసేస్తాను. ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం.
ఎండాకాలం ఎక్కువ చలవ చేసే పదార్థాలే వాడాలండి. ఎందుకంటే బయట ఎండలు బాగున్నాయి, దానికి తోడు మళ్ళీ గాలుపు కూడా దానికి తోడైంది. అందుకని చలవ పదార్థాలే ఎక్కువ వాడాలి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, బాగా ఏగాంశం లేదండి, బెండకాయ పెరుగు తాలింపుకే కాబట్టి ఎక్కువ ఏగాంశంలా. ఇగోండి ఇలా అయితే సరిపోతాయి. ఇప్పుడు మనం పసుపు వేసేసుకుందాము, అర టీ స్పూన్ పసుపు. బెండకాయ ముక్కలు వేసేసుకొని కొంచెం మంట తగ్గించి పెట్టుకుందామండి. ఇగోండి నేను 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇగోండి ఇలా వేసేస్తాను. ఉప్పు కూడా వేసేసుకుందామండి. మనకి దీనికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందామండి. చక్క మంట తగ్గించి పెట్టుకుంటే ఈ బెండకాయ ముక్కలు అన్నవి నిదానంగా మగ్గుతాయి అన్నమాట. ఒకసారి మూత తీసుకొని కలుపుకుందామండి. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండాలి. ఇదిగోండి బెండకాయ ముక్కలు చూసారా ఎలా మగ్గిపోతున్నాయో. ఇంకా కొంచెం మగ్గాక అప్పుడు పెరుగు పోసుకుందాం. లోపల మూత పెట్టుకుందాము. ఒకసారి చూద్దామండి. మగ్గిపోయినాయండి. ఇదిగోండి ఆల్మోస్ట్ ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. కనిపిస్తుందా మీకు? ఇదిగోండి మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం మనం అర టీ స్పూను కారం వేసుకుంటాం, ఎక్కువ వద్దు ఇది, ఎందుకంటే ఏదో కలర్ఫుల్గా ఉంటుందని అంతే. ఇదిగోండి సరిపోతుంది. ఇప్పుడు పెరుగు పోసేసుకుందామండి. ఇదిగోండి పెరుగు పోసుకున్నాక మనకు కావాలంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. కంపల్సరిగా మీరు కూడా చేసుకోండి. పిల్లలకు కూడా అసలు చాలా బాగా పెట్టచ్చు. కొంచెం వాటర్ పోసుకోండి. ఇదిగోండి కొంచెం వాటర్ ఇలా ఇలా అయితే కొంచెం ఉడుకుద్ది కాబట్టి. ఇది పెరుగు పోసినామంటే ఆఫ్ చేసేయకూడదండి గ్యాసు, కొంచెంసేపు ఇలా ఉడకనివ్వాలి. కొంచెం ఉడికితే బాగుంటుంది చాలా. కొత్తిమీర వేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి కొత్తిమీర.
మనం ఉప్పు గడ్డలు వేసాం కదా, అదే దొడ్డుప్పు అంటారు కదా, అది వేసాం కదా, కరగదేమో అనుకోక్కర్లేదు. పెరుగు వేసాం కాబట్టి చక్కగా కలిసిపోతుంది. మూత పెట్టుకుందాము. ఇవ్వండి, ఒక నిమిషం ఉంచాం కదా, పెరుగు పోసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఒకసారి చూడండి మీరు కూడా. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. రైస్లో వేసుకొని తింటే అసలు సూపర్ అదిరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం ఇప్పుడు. బెండకాయ పెరుగు పులుసు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి ఏంటంటే, మనం పెరుగు వేసాం కదా, దాని వలన మన బాడీ చల్లబడుద్ది. దానికి తోడు బెండకాయ జ్ఞాపక శక్తిని పెంచుద్దంటండి. అందుకని మనం చదువుకున్న పిల్లలు కానీ, అంటే కాలేజీ పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు కానీ ఎక్కువగా పెడతాం బెండకాయ. అదొకటి. మళ్ళీ మన మోకాల్లో కూడా జిగురు పడుతుందంట బెండకాయ తింటే. మన బాడీ కూడా ఇప్పుడు చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటాం చూసారా, ఆ నొప్పులు అవి లేకుండా మనకి సహాయం చేస్తుందంట. బెండకాయ అయితే కంపల్సరీగా అందరూ తినాలండి. ఈ బెండకాయ పెరుగు కలిపి కాంబినేషన్లో చాలా అదిరిపోతుంది, సూపర్ ఉంటుంది అసలు. అది మాటల్లో చెప్పలేము. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.